కానీ మన దేశానికి వచ్చిన ఇబ్బంది ఏమి లేదు. కానీ ఏదైనా ఒక ఇబ్బంది అంటే ఇబ్బంది. లేవలేనోడు కూడా కూడా రోడ్డు మీద కూర్చొని తిడతాడు, తప్పదు, వినాలి అంతే, ఓపిక. ఆ ఓపిక భారతదేశానికి చాలా ఎక్కువే ఇచ్చారు ఆ భగవంతుడు. ఇవాళ అప్పులు పాలై తినదానికి తిండి లేని, కనీసం తుపాకీ గుళ్ళు కూడా కొనలేని పరిస్థితుల్లో ఉన్న పాకిస్తానీయులు ఆధారపడ్డది ఎవరి మీద అంటే ఉగ్రవాదం మీద. ఉగ్రవాదులను ఉసిగొల్పి ఈ దేశ సరిహద్దులు దాటి మన దేశంలోకి వచ్చి మన దేశ సంపదను దోచుకొని పోవడానికి చేసేటువంటి పోరాటం వాళ్ళదైతే, అన్ని విధాలా బాగుండి మనల్ని మనం రక్షించుకునేటువంటి దేశం మనది, మన ప్రభుత్వాలు. కాబట్టి ఇవాళ ఈ దేశ రక్షణకి, దేశ భద్రతకి కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఆయనకు మద్దతు ఇస్తున్నటువంటి, పూర్తి సహకారం అందిస్తున్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నా నారా చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి సహకారం, పెద్దలందరి ఆశీస్సులు అందించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపించే దానిలో మీరు సహకరించండి అని చెప్పి తెలియజేస్తూ.